Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, పర్సనల్ రీడింగ్స్ కావాలి అన్నా సరే నేను యాక్యురేట్గా రీడింగ్ ఇస్తానండి. నెక్స్ట్ ఏంటంటే మీకు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, స్టడీ ఇష్యూస్ అయినా, లేదంటే పిల్లల పరంగానైనా హెల్త్ ఇష్యూస్ అయినా, ఎటువంటి ప్రాబ్లమ్నైనా సరే ఏముంది ఏంటి లేదు అనేది నేను క్లారిటీగా చెప్తానండి. నెక్స్ట్ మీకు రీయూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే ఛార్జబుల్ అవుతాయి. రీయూనియన్ రెమెడీస్ కూడా చెప్తాను. మీకైతే ఇది అందరికీ సంబంధించిన రీడింగ్ కాబట్టి పాజిటివ్ అయిన పాయింట్స్నే తీసుకోండి, నెగిటివ్ పాయింట్స్ని విడిచిపెట్టండి. నెక్స్ట్ మీకు ఎంత సిచ్యువేషన్ని బట్టి ఆలోచించి మీరు నెగిటివ్ పాయింట్స్నైనా పాజిటివ్ పాయింట్స్నైనా తీసుకోండి. క్రింద కామెంట్ సెక్షన్లో క్లైమ్ this positive అనుకుని పెట్టండి, I claim this positive అనుకొని. ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే మీ పర్సన్ విషయంలో మీకు ఏంజల్స్ మార్పులు ఏ విధంగా వస్తాయో చెప్తారు. మీ పర్సన్లో చేంజెస్ ఏంజల్స్ చెప్తారు. ఇప్పుడు యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. చూసే వ్యూయర్స్ పర్సన్లోని వచ్చే చేంజెస్ ఎలా ఉంటాయో మీరు యాక్యురేట్ రీడింగ్ ఎలా ఇవ్వండి. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ ఎవరున్నారో వాళ్ళలో చేంజెస్ ఏ విధంగా వస్తాయో చెప్పండి universe. Universe gratitude gratitude. Angels gratitude gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో చేంజెస్ ఏ విధంగా వస్తాయి చెప్పండి యూనివర్స్.
ఏం చెప్తున్నారు అంటే, ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్యలోని డిస్టెన్స్ ఉన్నట్లుగైనా, లేకపోతే గొడవలు ఉన్నట్లుగైనా, లేదు అంటే ఇప్పటి వరకు మీ మధ్యలో ఏదైనా కలహాలు ఉన్నట్లుగైనా సరే, మీ ఫ్యామిలీస్కి వాళ్ళ ఫ్యామిలీస్కి ఎటువంటి కలహాలున్నా, గొడవలున్నా అవన్నీ కూడా సద్దుమణిగిపోయి ఇక్కడి నుంచి కూడా బెటర్గా ఉంటుంది అని అయితే మీకు ఏంజల్స్ చెప్తున్నారు. Within the next few weeks, ఇదంతా కూడా మరొక కొన్ని వారాల్లోనే జరుగుతుంది. మీ మధ్యలో గొడవలు కానీ, లేదు అంటే కామ్గా ఇగ్నోరింగ్ చేయడం కానీ, ఇంకేదైనా అంటే మీరు కావాలి అనుకునే పర్సన్ విషయంలో మీరు ఎమోషనల్గా ఇప్పటి వరకు ఎవరైతే అప్సెట్ మోడ్లో ఉన్నారో, లేదు మీరు కొంతమంది ఏంటంటే డిప్రెషన్ మోడ్లో ఎవరైతే ఉన్నారో, ఈ పర్సన్ అయితే కొన్ని వారాల్లోని వచ్చి మీ బాధల్ని, మీ కష్టాలని అన్నింటిని కూడా తీర్చుతారు. మీ బాధను అర్థం చేసుకుంటారు. ఇంకా కాంప్రమైజ్ అవ్వడానికి వస్తారు. మీరు ఆ విషయంలో చాలా రెడీగా ఉండాలి. ఇప్పటి వరకు మీరు టెన్షన్ పడిందంతా కూడా ఇక్కడి నుంచి కూడా మీలో చేంజెస్ వస్తాయి. మీ పర్సన్లో చేంజెస్ వస్తాయి. చేంజెస్ వచ్చేటంటే మీరు ఎవరైతే రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారో ఆ రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ అయితే అవుతుంది అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. పర్ఫెక్ట్ టైమింగ్, ఇంతవరకు మీకు సరైన రోజులు కాదు. మిమ్మల్ని యూనివర్స్ అండ్ మీ పర్సన్ ఇద్దరు కూడా మీ పేషెన్స్ని, మీ ఓపికని, మిమ్మల్ని టెస్టింగ్ చేసి ఉంచారు. అందుగురించే సరైన సమయం కాదు అనుకొని చెప్పి మీరింత ఓపికగా, ఎమోషనల్గా గొడవలు పడకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హానెస్ట్గా ఎవరైతే ఉన్నారో, వీళ్ళు కాకపోతే ఇంకొకరు అన్నట్లుగా ప్రవర్తించకుండా వాళ్ళ కోసమే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు త్వరలో వస్తున్నారు, కొన్ని వారాల్లో వస్తున్నారు, కరెక్ట్ సమయం అనేది వస్తుంది అనేది ఏంజల్స్ అయితే చెప్తున్నారు. Take action.
టేక్ యాక్షన్ అని ఎందుకన్నారు? టేక్ యాక్షన్, మీరు అప్పుడు యాక్షన్ తీసుకోవచ్చును. అంటే వచ్చిన వాళ్ళ విషయంలో మీరు వచ్చిన వాళ్ళకి గొడవ పడకుండా వాళ్ళకి ఏంటంటే మంచిగా, ప్రేమతో, హానెస్ట్గా, నిజాయితీగా వాళ్ళ మాటల్ని కరెక్ట్గా వినినట్లుగా అయితే మీకు వాళ్ళు ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్, ఈ ఇగ్నోరింగ్లో జరిగిన ప్రతి విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటారు, చెప్తారు. మీరు కాంప్రమైజ్ అవ్వాలి. మీ పర్సన్ కాంప్రమైజ్ అయ్యి ఖచ్చితంగా వస్తారు. మీరు నమ్మకం పెట్టుకోండి. ఎప్పుడైతే మీరు నమ్మకం పెట్టుకుంటారో మీ పర్సన్ అనే వాళ్ళు వస్తారు. నెక్స్ట్ ఏంటంటే రీకన్సిడర్. వాళ్ళకి సరైన త్రోవలో వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే మీరు కోపం అయితే, అగ్రెసివ్ మైండ్ సెట్ అయితే మీకు దూరంగా పెట్టాలి అనుకుంటారు. ఎవరైతే గొడవ పడకుండా ఉంటారో వాళ్ళ దగ్గర ఉండాలి అని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి వాళ్ళకి మీ ఎమోషనల్గా మీరు లేనిపోని ఆలోచనలు పెట్టుకొని వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితుల్ని ఏర్పాటు చేయకుండా ఉన్నట్లుగైతే ఈ మీ పర్సన్ ప్రతి విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. There something better అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? There something better అని ఎందుకన్నారు? క్లారిఫికేషన్ చేస్తూ చెప్తామండి. There something better అని ఎందుకన్నారు? Within the next few weeks అని ఎందుకన్నారు? You are ready అని ఎందుకన్నారు? పర్ఫెక్ట్ టైమింగ్ అని ఎందుకన్నారు? టేక్ యాక్షన్ అని ఎందుకన్నారు? కాంప్రమైజ్ అని ఎందుకన్నారు? If you believe అని ఎందుకన్నారు? కన్సిడర్, రీకన్సిడర్ అని ఎందుకన్నారు?
చూడండి, ఇప్పుడు వరకు అయితే మీరు చాలా చాలా ఎదురుచూపులు అనేవి జరిగాయి. మీ ఎదురుచూపులకి యాక్షన్ అనేది ఉంటుంది. మీ ఎదురుచూపు అనేది వస్తుంది. న్యూ బిగినింగ్ మీ పర్సన్ వచ్చి మీతో చేస్తారు. అది ఖచ్చితంగా నెరవేరుతుంది. There is something better. అంటే మీకు ఒక న్యూ ఆఫర్తో వస్తారు, కొత్త కొత్త ఐడియాస్తో వస్తారు, కొత్త కొత్త ఆలోచనలతో ప్యాషనేట్గా ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినప్పటికీ మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకోవడానికి మీ పర్సన్ అయితే వస్తారు, ఖచ్చితంగా వస్తారు అని అయితే చెప్తున్నారు. ఇగోండి, ఫ్యూ వీక్స్ అని అన్నారు. ఒక గొప్ప ఆఫర్తో మిమ్మల్ని కొన్ని వారాల్లో ప్రపోజ్ చేయడానికి ఫాస్ట్గా ట్రావెలింగ్ చేస్తూ ఇప్పటి వరకు వాళ్ళకి ఏం జరిగిందో అవి చెప్పడానికి మీ దగ్గరికి రావాలి అని వస్తారు. ఖచ్చితంగాను రీయూనియన్ అవుతుంది కొన్ని వారాల్లో అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. చూడండి, you are ready. మీరు మీ పర్సన్తో సెలబ్రేషన్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, మీతో సెలబ్రేషన్ చేసుకుంటారు. వాళ్ళు మీతో ఉంటే హ్యాపీగా ఉంటారు. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే వాళ్ళు ఉన్నది థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారేమో అనుకొని మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే వర్క్ బర్డెను, మనీ సేవింగ్ విషయంలోనే వెళ్ళారు, ఇంకా దేని విషయంలో కూడా వెళ్ళలేదు. చూడండి, ఇక్కడ వర్క్ బర్డెను, మనీ సేవింగ్స్ వచ్చాయి. సో మీరు రెడీగా ఉండండి. మీ పర్సన్ అయితే మీతో ఖచ్చితంగా రీయూనియన్ అవుతారు, మీతో సెలబ్రేషన్స్ చేసుకుంటారు, పార్టీ ఎంజాయ్ చేస్తారు, మీరు కలుస్తారు అనుకొని అయితే యూనివర్స్ ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. కాకపోతే మీకు చాలా ఓపిక అవసరం. చూడండి, మీరు ఈ విధంగా ఇన్నాళ్ళు ఎదురు చూసినందుకు ఖచ్చితంగాను మీకు మంచి సమయం వస్తుంది. మీరు హానెస్ట్గా ఎదురు చూస్తున్నారు కాబట్టి, మీరు నమ్మకం కొద్దీ ఎదురు చూస్తున్నారు కాబట్టి మీ పర్సన్ మీరే విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకొని ఖచ్చితంగా వస్తారు. దానికంటూ ఖచ్చితమైన సమయం అనేది ఏర్పడుతుంది. మీరు ఇన్నాళ్ళ వరకు ఇంతవరకు ఎవరైతే మెసేజెస్ కానీ కాల్స్ కానీ చేసి మాటలు చేస్తూ ఉన్నారో వాళ్ళు ఎవరైతే మీరు ఎటువంటి స్వార్థము లేకుండా మీరు ఎవరైతే ఆలోచించి ఈగోకి వెళ్ళకుండా మీరు మెసేజెస్ అండ్ కాల్స్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా టైం వచ్చి మీ వైపే వస్తారు అనుకొని అయితే యూనివర్స్ అయితే చెప్తున్నారు.
చూడండి, టేక్ యాక్షన్. వాళ్ళు వర్క్ బర్డెన్లో ఉన్నారు, కానీ వాళ్ళు ఎంతటి కష్టమైనా సరే యాక్షన్ తీసుకొని మీ వైపుకి రావాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఎలాంటి కష్టాన్నైనా మీతోని ఎదుర్కొని మీతో రిలేషన్షిప్ని కంటిన్యూ చేసి మీతో హ్యాపీగా ఉండాలి. మీరే వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అని కూడా వాళ్ళకు అనిపిస్తుంది. మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. కాంప్రమైజ్, మీ వాళ్ళు వచ్చి బాధపడుతూ వాళ్ళు చెప్పే ప్రతి మాటలను కూడా మీరు కాంప్రమైజ్ అవ్వాలి. వాళ్ళు కూడా కాంప్రమైజ్ అవుతారు. కాంప్రమైజ్ అయ్యి వస్తారు. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని చెప్ప పెట్టకుండా కామ్గా ఇగ్నోరింగ్ చేస్తూ ఇంట్రోవర్ట్ చేశారో వాళ్ళందరూ కూడా మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు అని అయితే చెప్తున్నారు. చూడండి, if you believe, మీరు దేవుణ్ణి, మీకు నచ్చిన ఏంజల్స్ని నమ్ముకున్నట్లుగా అయితే ఖచ్చితంగా మీ పర్సన్ అనేవాళ్ళు వస్తారు. మీరు నమ్ముకొని ఉండండి. యూనివర్స్ మీద మీ నమ్మకాన్ని పెట్టండి. మీరు ఓపికగా ఉండాలి. ఇది ఓపికకు కూడా నినాదం అని చెప్తున్నారు ఇక్కడ. మీరు ఎవరైతే ఇలా కూర్చొని ఓపికగా ఆలోచిస్తూ మీ ఆలోచనల్ని పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు ఎవరైతే సఫర్ అవుతున్నారో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారేమో అనుకొని చెప్పి లేనిపోని అనుమానాలతో ఎవరైతే ఉన్నారో, మీరు ఒక్క మాట కూడా అనకుండా ఉండి వాళ్ళకి బాధ పెట్టకుండా ఉండి మీరు కొంతమంది టారోట్ రీడర్స్ కలవడం, కొంతమంది ఏంటంటే దేవుడి దగ్గర మీ యొక్క బాధని చెప్పడం, మేనిఫెస్ట్ చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. అందుకే మీరు ఇలా నమ్మకం వాళ్ళ మీద కంప్లీట్గా నమ్మకం పెట్టుకొని వాళ్ళు నాకు సొంతం అవ్వాలి అనే ఉద్దేశంతో ఎవరున్నారో ఖచ్చితంగా వాళ్ళు వస్తారు. చూడండి, రికన్సిడర్, మీ వైపు ప్యాషనేట్గా వస్తారు. మీరు కానీ కోపమైనట్లుగా అయితే వాళ్ళు వచ్చిన తర్వాత మీరే కానీ కోపమైనట్లుగా అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనికి కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యూనివర్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క మాటల్ని విని రీకన్సిడర్ చేసి వాళ్ళకి ఫర్గివ్నెస్ అంటే వాళ్ళకి మాటని హానెస్ట్గా నమ్మి విన్నట్లుగా అయితే వాళ్ళే మీకు ప్రతి మాట చెప్పి మీ వైపు ప్యాషనేట్గా వస్తారు అని అయితే యూనివర్స్ ఏంజల్స్ మీకు ఇక్కడ చెప్తున్నారు. Thank you universe, thank you angels. Resonate అయిన పాయింట్స్ వరకు తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి.